Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. టీజీపీఎస్సీ కి సంబంధించినటువంటి hostel warden welfare officer hostel warden కి సంబంధించినటువంటి మరి ప్రాథమిక కీ నిన్న మనకు విడుదల కావడం జరిగింది. సో దీంట్లో కీలో తప్పులు ఉన్నాయి సార్, మరి పేపర్ వన్ లో అండ్ పేపర్ టూ లో రెండిట్లో తప్పులు ఉన్నాయి సార్, మరి ఏం చేయాలని చెప్పేసి చాలా మంది ఎస్డబ్ల్యూ అభ్యర్థులు అయితే మరి కామెంట్ చేసి అడుగుతా ఉన్నారు. సో నేను చెప్పినట్టు ఇలా చేయండి, మీకు మార్కులు హండ్రెడ్ పర్సెంట్ యాడ్ అవుతాయి. సో పూర్తి డీటెయిల్స్ చూసే ముందు వీడియోని ప్రతి ఒక్కరు కూడా దయచేసి తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు నిన్నటి నుంచే మనకు ఆ మనకు క్యాండిడేట్స్ యొక్క రెస్పాన్స్ షీట్స్ ప్రాథమిక కీ విడుదల కావడం జరిగింది. సో చక్కగా మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో చూసుకోండి. కింద నేను ఆన్లైన్ సర్వే యొక్క గూగుల్ ఫామ్ అనేది నేను ఇస్తున్నాను, దాని యొక్క లింక్ ఇస్తున్నాను. అందులో మీ యొక్క మార్కులు తెలియచేయండి ఇంకెవరైనా తెలియచేయనట్లయితే. సో ప్రతి ఒక్కరు తెలియజేసినట్లయితే మరి ఖచ్చితమైనటువంటి కట్ ఆఫ్ అనేది మీకు రెండు మూడు రోజుల్లో ఒక వీడియో రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే, ఇది కట్ చేస్తే గనక ఇక ఏంటి అసలు మనకు కీలో చాలా తప్పులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. నిజమే, నేను కూడా చూశాను, కొన్ని కొన్ని తప్పులు అయితే ఉన్నాయి. మరి వీటన్నిటిని మీరు ఈ యొక్క రెండు రోజుల్లో మనకు అభ్యంతరాలకు చూడండి, ఆబ్జెక్షన్స్ కి మనకు ఐదు రోజుల సమయం ఇవ్వబోతున్నారండి. ఇక్కడ ఈ రోజు ట్యాబ్ అనేది మనకు ఆన్లైన్ లో మనకు ఈ యొక్క ఆబ్జెక్షన్స్ యొక్క ట్యాబ్ అనేది ఎనేబుల్ అవుతుంది, వాళ్ళు యాక్టివ్ చేస్తారు. ఈ రోజు నుంచి మీరు twenty seventh twenty seventh July వరకు మీకు ఉన్నటువంటి కీ యొక్క అభ్యంతరాలు అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేయవచ్చు ఈ నాలుగైదు రోజులు. మరి ఈ చేసేటప్పుడు మనం ఏం చేయాలి సార్, ఎలా రెడీ చేసుకోవాలి, అన్ని కూడా ఎలా తెలియజేయాలి, ఎట్లా చేస్తే మనకు మార్కులు యాడ్ అవుతాయి? ఎక్కువ మంది చెయ్యండి. నేనేమంటున్నా, మీకు డౌట్ ఉన్నటువంటి క్వశ్చన్ ఏదైతే ఉందో మీ ఏ పక్కోడు చేస్తారులే మనకెందుకు, వాడు చేసినా మనకు మార్కులు యాడ్ అవుతాయి కదా, అలా చెయ్యకండి. ఎప్పుడైనా కానీ ఎక్కువ మంది మరి ఆబ్జెక్షన్స్ అనేవి ఒక క్వశ్చన్ పైన ఇస్తే గనక సో ఖచ్చితంగా అక్కడ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ అనే వాళ్ళు ఖచ్చితంగా ఇది నిజమా కాదా అని నిర్ధారించుకొని మార్కులు యాడ్ చేస్తారండి. సో గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మంది మరి ఆబ్జెక్షన్స్ ఇవ్వడం ద్వారా మనకు ప్లస్ అవుతుంది, అందరికీ ప్లస్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే బార్డర్ మార్కుల దగ్గర ఉన్నారో మాకు ఇంకో రెండు మార్ రెండు మూడు మార్కులు వస్తే బాగుండు, నా యొక్క కట్ ఆఫ్ అనేది కట్ ఆఫ్ కి దగ్గరలో ఉన్న నేను ఏంటి నా పరిస్థితి అనుకునే వాళ్ళు ఈ రెండు రోజుల్లో మీరు ఒక రోజు పేపర్ వన్ కి కేటాయించండి, ఒక రోజు పేపర్ టూ కి కేటాయించండి, లేదంటే ఒకే రోజు మరి పేపర్ వన్ పేపర్ టూ లో ఉన్నటువంటి మిస్టేక్స్ అన్ని కూడా ఏమున్నాయో ఫైండ్ అవుట్ చేయండి. ఓకేనా? సో గ్రూప్ లో డిస్కస్ చేసుకోండి. సో ఇక్కడ మాస్లో యొక్క అవసరాల సిద్ధాంతం యొక్క ప్రేరణ ప్రకారము కింది వాటిని అమర్చండి అని చెప్పేసి అన్నాడు. ప్రేరణ ప్రకారం కింది వాటిని అన్నాడు. ఇక్కడ ఐదు ఆప్షన్స్ ఇచ్చారు. సో వాటి ప్రకారం ఇక్కడ ఆప్షన్ వన్ కరెక్ట్, కానీ మనకి ఆ ఇది కొంచెం డౌట్ ఉందని చెప్పేసి చాలా మంది మిత్రులు నాకు పంపారు. అలాగే చూసినట్లయితే దిగువ పేర్కొన్నటువంటి ప్రకటనలో ఏది సరి అయినది సరి అయినవి అని చెప్పేసి ఇచ్చారు. ఈ ప్రకటనలో ఇది కూడా తప్పుగా ఉందని చెప్పేసి అంటున్నారు. సో సి మరియు డి అవుతుంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మరి కీ ప్రకారం అయితే ఏ అండ్ బి మాత్రమే కరెక్ట్ అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే బతుకమ్మ అనేది తెలంగాణ ప్రజల ప్రధానమైనటువంటి జరుపుకునేటటువంటి పూల పండుగ. సో ఇందులో జరుపుకునేటటువంటి మరి ఏవైతే ఈ పండుగలు ఉన్నాయో ఈ యొక్క ఉత్సవాలను ఆరోహణ క్రమంలో అమర్చుము అని చెప్పేసి అంటున్నాడు. ఇక్కడ మనకి ఇది తప్పుగా ఉందని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సో దీనికి కూడా ఆబ్జెక్షన్స్ అయితే రైజ్ చేయండి. ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను నేను. సో దాని తర్వాత ఈ యొక్క క్వశ్చన్ కి ప్రతి ఒక్కరికి మార్కులు యాడ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. క్వశ్చనే తప్పు ఉంది చూడండి. జూన్ రెండు వేల ఇరవై మూడు నాటికి తెలంగాణకు చెందిన ఏ మంత్రి సరైనటువంటి మంత్రిత్వ శాఖతో జతపరచబడలేదు అన్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం మనకు వచ్చిందే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు కదా. ఇక్కడ క్లియర్ కట్ గా జూన్ రెండు వేల ఇరవై మూడు అని తెలియజేశారు కదా. క్వశ్చన్ తప్పుంది కాబట్టి ప్రతి ఒక్కరికి దీనికి మార్కులు యాడ్ కావడం జరుగుతుంది. మిత్రులారా, ఇలాంటి క్వశ్చన్స్ ఏమున్నాయో ఒకసారి చూడండి, చెక్ చేయండి. నా యొక్క ఈమెయిల్ ఐడి ఇస్తున్నాను నేను స్క్రీన్ మీద మీకు. సో ఈ యొక్క ఈమెయిల్ ఐడికి మీరు అవసరమైతే ఎన్ని క్వశ్చన్స్ మిస్టేక్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరు మెయిల్ చేయండి, ఆబ్జెక్షన్స్ అనేవి రైజ్ చేద్దాము. సో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ కూడా చూడండి, ప్రూఫ్ అనేది చూడండి. సో ఎలా వెతకాలి సార్ మరి ప్రూఫ్ అంటే ఎలా ఉండాలి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఈ రోజు ఆ ఆబ్జెక్షన్స్ యొక్క కీ అనేది, సో ఏదైతే ట్యాబ్ అనేది మనకు ఇట్లాంటి ట్యాబ్ అనేది ఎనేబుల్ కాగానే, సో యాక్టివ్ కాగానే ఏ విధంగా చేయాలనేది నేను సాయంత్రం వీడియో చేసి చెప్తాను. సో అంతలోపు మీరు చేయవలసినటువంటి ఒక పని అయితే ఉందన్నమాట. సో మొన్న మనకు పద్దెనిమిదో తారీఖు టీజీపీఎస్సి వెబ్ నోట్ ఇచ్చినటువంటి వెబ్ నోట్ లో క్లియర్ గా వాళ్ళు మెన్షన్ చేశారు. ఇక్కడ ఏంటంటే మీరు ఆబ్జెక్షన్స్ కీ పైన, ప్రిలిమినరీ కీ పైన ఆబ్జెక్షన్స్ అభ్యంతరాలు ఇవ్వాలనుకుంటే గనక మేము యాక్సెప్ట్ చేస్తామండి. ఆన్లైన్ ద్వారా ఒక లింక్ ప్రొవైడ్ చేస్తాము. అది కూడా ట్వంటీ థర్డ్ జూలై నుంచి ట్వంటీ సెవెంత్ జూలై వరకు ఫైవ్ పిఎం వరకు అవైలబుల్ గా ఉంటుంది. మీరు క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆబ్జెక్షన్స్ అనేవి సో ఆ యొక్క లింక్ తోని ప్రొవైడ్ చేయండి, తీసుకుంటామని చెప్తున్నారు. ఓకేనా? సో అబ్జెక్షన్స్ రిసీవ్డ్ ఇక్కడ twenty seventh July five P M అన్నట్టుగా పెట్టారనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మెయిన్ గా రెండు మూడు పాయింట్లు వీళ్ళు చెప్పారనమాట. నేను కలర్ చేసి హైలైట్ చేశాను చూడండి. వీళ్ళు ఏమంటున్నారంటే ఆబ్జెక్షన్స్ అనేవి ఓన్లీ ఇంగ్లీష్ లోనే ఉండాలని చెప్తున్నారు. మీరు ఆబ్జెక్షన్స్ ఇచ్చేటప్పుడు అక్కడ ఒక బాక్స్ ఉంటుందంటే టెక్స్ట్ బాక్స్, అందులో ఉన్నటువంటి ఏదైతే టెక్స్ట్ బాక్స్ ఉందో మీరు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. Provided in the link for writing objections ఏవైతే ఉన్నాయో సో అందులో only for language English language లో మాత్రమే మీరు ఆ క్వశ్చన్ కి సంబంధించి రాయాల్సి ఉంటుంది అనమాట. మీరు రాసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఏదైనా అటాచ్ కాపీ ప్రూఫ్ అనమాట. అంటే పలానా బుక్ లో ఉంది, పలానా పబ్లికేషన్ బుక్ లో ఉంది. ఇప్పుడు for example S and S publication ఉంది అనుకోండి, అది ఇంగ్లీష్ మీడియం సంబంధించినటువంటి బుక్ అందులో ఉన్నదండి. సో పలానా పేజీ నెంబరు, సో లేదంటే పలానా వెబ్సైట్, ఆన్లైన్ వెబ్సైట్ వికీపీడియాలో ఈ విధంగా ఉంది దీనికి సంబంధించి ఆ పేపర్ వన్ కానీ పేపర్ టూ కు సంబంధించి కానీ. సో ఇదే ప్రాసెస్. వాటిని మీరు ఫోటో తీసుకొని ఒక పీడిఎఫ్ ఫార్మేట్ అనేది మీరు చేసుకోవాలండి. పీడిఎఫ్ ఫార్మేట్ అనేది మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుందన్నమాట. P D F format in the link provided అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. రిఫరెన్సెస్ మీకు ఏమైతే ఉంటాయో దాని యొక్క పీడిఎఫ్ అనేది ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ప్రూఫ్ ఆఫ్ ఇక్కడ చూడండి, the proof the proofs from the sources quoted and websites mentioned as references కింద ఏవైతే మీరు మెన్షన్ చేస్తారో in the P D F format in the link provided లో మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది అన్నట్టుగా వాళ్ళు ఇక్కడ తెలియజేయడం జరిగిందనమాట. సో మీరు ఈమెయిల్ పెడతాము టీజీపీఎస్సీ కి, అలాగే లేదు పర్సనల్ గా వెళ్ళి కలిసి ఇస్తామంటే అట్లాంటివి కన్సిడర్ చెయ్యరు వాళ్ళు. సో మీరు గనక ఈ రోజు మాత్రం ఖచ్చితంగా తక్కువ మార్కులు వస్తున్నాయని చెప్పేసి బాధపడేవారు సో ఎవరైతే ఉన్నారో మార్కులు యాడ్ కావాలనుకున్నటువంటి కావాలి అనుకునేటటువంటి ప్రతి ఒక్కరు కూడా దయచేసి తప్పకుండా కీలో చాలా తప్పులైతే ఉన్నాయి, నేను కూడా చూశాను. కాబట్టి మీకు ఇంకా వెతకండి వెతకండి గ్రూప్ లో డిస్కస్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో డిస్కస్ చేయండి. సో దానికి సంబంధించినటువంటి ఆన్సర్ ఎక్కడ ఉందో, ఏ బుక్ లో ఉందో చూడండి, దాని యొక్క ఫోటో అనేది తీసుకొని సో క్వశ్చన్ నెంబర్ అనేది మంచిగా అన్ని కూడా కరెక్ట్ గా కలెక్ట్ చేసి పెట్టుకోండి. సాయంత్రం లోపు మనకు ఈ యొక్క ఆబ్జెక్షన్స్ యొక్క కీ అనేది ఎనేబుల్ అయిపోతుంది వెబ్సైట్ లో. ఏ విధంగా చేయాలో నేను సాయంకాలం చెప్తాను. అంతలోపు మీరు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఎన్ని తప్పులున్నటువంటి క్వశ్చన్స్ ని మనం ఎక్కువగా ఫైండ్ అవుట్ చేయగలిగితే అన్ని మార్కులు మనకు యాడ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది మిత్రులారా. ఇది ఈ వీడియోలో. మరి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేసి తెలియజేయండి. Thank you very much.